Welcome students. Telangana పదవ తరగతి పరీక్షలకు సంబంధించి కీలక మార్పులు చేస్తూ జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఒకటి మార్కులకు సంబంధించి అయితే, రెండవది గ్రేడింగ్ విధానానికి సంబంధించి. ఉన్న పలంగా ఈ మార్పులు చేయడం వల్ల విద్యార్థులపై భారం పడుతుంది. ఇప్పటి వరకు చెప్పకుండా ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా నిర్ణయం తీసుకోవడం అని చెప్తూ ప్రతి ఒక్క విద్యార్థి పేరెంట్స్ కూడా అడగడం జరుగుతుంది. సో ఈ మార్పులు ఏంటి అనేది ఒకసారి క్లియర్గా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. Telegram WhatsApp channel link description ఇచ్చాను, జాయిన్ అవ్వండి. మనకు పదవ తరగతి పరీక్షల్లో ఇంటర్నల్ మార్క్స్లు ఇరవై మార్కులు, ఎక్స్టర్నల్ పేపర్కి ఎనభై మార్కులు, టోటల్గా వంద మార్కులకు ఇచ్చేవారు. కానీ ఇప్పటి వరకు కండక్ట్ చేసిన ఇంటర్నల్ ఎగ్జామ్స్లో మార్క్స్ కూడా ఏమీ కన్సిడర్ చేయము, ఆ ఇంటర్నల్ మార్క్స్ అసలు యూజ్ ఉండవు అని చెప్తూ ఓన్లీ ఫైనల్ ఎగ్జామ్లో హండ్రెడ్ మార్క్స్కి రాసిన పేపర్లో వచ్చిన మార్క్స్నే కన్సిడర్ చేస్తామని చెప్తూ తెలంగాణ ప్రభుత్వం ఉన్న పలంగా జీవో అయితే రెడీ చేసి రిలీజ్ చేయడం జరిగింది. విద్యాశాఖకు ఆదేశాలు కూడా ఇచ్చింది. ప్రతి ఒక్క స్కూల్లో విద్యార్థులందరికీ ఇంక ఇంటర్నల్ మార్కులు ఉండవు, హండ్రెడ్ మార్క్స్కే పేపర్ ఉంటుంది, హండ్రెడ్ మార్క్స్కే ప్రిపేర్ అవ్వండి అని చెప్తూ ఇది చెప్పడం జరిగింది. ఆదేశాలు కూడా ఇచ్చారు. అంతేకాకుండా గ్రేడింగ్ విధానం ఇప్పటి వరకు మనకు గ్రేడ్ పాయింట్సే ఇచ్చేవాళ్ళు. ముఖ్యంగా ఈ గ్రేడ్ పాయింట్స్ అనేవి ఎందుకు చేంజ్ చేశారు ఫస్ట్ బిగినింగ్లో అంటే, మార్క్స్ ఆరు వందల మార్క్స్కి ఎన్ని మార్క్స్ వచ్చాయని తెలిస్తే విద్యార్థులందరూ ఎక్కువ మార్కులు వచ్చాయి, తక్కువ మార్కులు వచ్చాయి అని డిసప్పాయింట్ అవ్వడం, చాలా ఇన్సిడెంట్స్ జరగడం వల్ల మార్కులు ఇవ్వకూడదు, డైరెక్ట్గా గ్రేడింగ్ సిస్టమ్ పెట్టాలి. గ్రేడింగ్ సిస్టమ్ ఇస్తే మార్క్స్ ఎన్ని వచ్చాయని తెలియకుండా ఎవరికి సఫర్ అవ్వకుండా ఉంటుందని చెప్తూ గ్రేడింగ్ సిస్టమ్ ఇచ్చారు. కానీ ఇప్పుడు మళ్ళీ గ్రేడింగ్ సిస్టాన్ని కూడా రద్దు చేసి డైరెక్ట్గా ఇంకా మెమోలో మార్క్స్ మాత్రమే ఇస్తామని చెప్తూ జీవోలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. దీనివల్ల మళ్ళీ విద్యార్థులందరికీ ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎవరికి ఎక్కువ వచ్చాయి, ఎవరికి తక్కువ వచ్చాయి, మళ్ళీ మేము రీకౌంటింగ్ పెట్టాలా, రీవాల్యుయేషన్ పెట్టాలా, ఇవన్నీ జరుగుతాయని చెప్తూ క్లియర్గా పాఠశాలకు సంబంధించిన టీచర్స్ కూడా చెప్పడం జరుగుతుంది. జస్ట్ మూడు నెలల ముందు ఇలాంటి చేంజెస్ చేసి చెప్పడం వల్ల విద్యార్థులపై భారం పడుతుంది, ఇంత ఒత్తిడి తీసుకురావడం మంచిది కాదని చెప్తూ ప్రతి ఒక్కరు చెప్తున్నారు. సో దానిపైన మీ కామెంట్ ఏంటి అనేది కూడా తప్పకుండా ప్రతి ఒక్క విద్యార్థి స్టూడెంట్స్ కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you.